ఏమో తల్లి.
లేదు తీయలే, చూడు.
ఏమైంది?
చిట్టి పైసలు ఉంటాయి డబ్బాలలో, ఆడ ఉంటాయా నా కిచెన్ లా?
అగో
పెట్టకండి ఇప్పటి నుంచి ఇంకా.
స్విచ్ చేసిండే, స్విచ్ చేసిండు.
అక్కడ
అరే మాకు కనిపించింది, ఆడేం తీయలేదురా.
మీరు చూసుకోండి దా, ఈడ ఏం పెట్టకండి పైసలు.
ఓ తిడతాడు చూడు, ఇప్పుడు తిడతాడు చూడు.
ఏమో చూడనైతే చూడాలి కదా అది అట్లా అని.
ఆ,
మీ అదృష్టం
భయమ్మ, మీ అదృష్టం.
అదే లేకపోతే ప్యాంట్లో పట్టుంటే తీసుకుపోతుండే.
ఆ టైం బా- ఆ టైం బాగాలేదు అంతే.
ఆ
ఆడ స్విచ్ చేసిండు ఆడు. ఇటా మిస్ అవుతావు రా నువ్వు.
లైట్ వేసేసిండు.
అగో అగో ఎట్లా తిడతాడు.
అగో చూడు, అగో బూతలేదు ఇటుంటే ఒక్క రూపాయి లేదు.
తిట్టిండు వాడు. అగో
ఏంద్రా స్వామి నీ బతుకు.
ఓ కట్టి పెట్టిన నీకోసం వస్తావా నేను?
మళ్ళీ ఈడొచ్చి తిడతాడు చూడు.
అవి వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికి వస్తా. ఏ సామాన్ కొంచెం రానికి రాదు.
ఇక ఈడికి వస్తారు కదా, ఈడికి వచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటాడు.
ఇంకేం దొరుకుతుంది నీకు? వాటర్ తాగు దుబ్బకొన.
బాటిల్ కూడా తీసుకుంటాడు.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఏ
ఫ్రిడ్జ్ కూడా ఎత్తికినా?
ఫ్రిడ్జ్ తీసిండు చూడు ఇప్పుడు. అంత రాడు ఒక్క దెబ్బేస్తే మనం ఉంటామే.
బాగా పట్టుకున్నాడు చేతులు.
రాడు ఉంది చేతిలో.
అగో ఇట్లా పట్టుకుని
వీడు దొంగనే రాధిక ఖచ్చితంగా.
ఇక బాటిల్ తీసుకుంటాడు.
దొంగలకే ఉంటాయి అవి.
అవన్నీ అంత ప్లాన్ మీద చెయ్యరు ఎవరు.
అగో చూడు చూడు చూడు, బాటిల్ తీసిండు, అది ఒక్కటి తీసుకుంటున్నా అని చెప్తుండు.
చేస్తాగు మేడం.
ఇంకేం లేదు
డబ్బులు అయితే లేవు, ఇది ఒక్కటి తీసుకున్నా అని చెప్తుండు.
మళ్ళా పోతా, మళ్ళీ వస్తాడు వీడు.
అని చెప్తాడు.
మళ్ళీ వస్తాడు దానికి కూడా ఎందుకని ఇరవై రూపాయలు పెట్టి పోతాడు. ఆగా.
ఇనుప రాడు పెట్టుకున్నాడు.
ఇస్తున్నా చూడండి అని చెప్తాడు.
ఏ ఉన్నాయా? ఇరవై రూపాయలు ఉన్నాయి.
అవును, వీటి మీద వీటి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఉండయి.
అంత ఫింగర్ ప్రింట్ల వరకు
అది
ఆ
వెళ్ళకండి వదిన.
లేపులాగా
ఆహా, ముందు వాడింటాడు కదా.
చేతిలో కాగో ఏమో ఉండిగా. ఏ గ్లౌజులు వేసుకున్నాడు.
అరే అంతకుముందు ఇరవై రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా, పర్సులో ఇరవై రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
ఆడ గ్లౌజ్, వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా. మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి వస్తారు కానీ మర్డర్ కేసుని అంత పరిశీలించారు అది.
మళ్ళా దండం పెట్టేసి పెట్టేసిన చూసుకో.
ఓయమ్మా.
బాటిల్ పైసలు పెట్టేసిన చూసుకోని బాటిల్ తెచ్చి పెట్టిపోతాడు.
టవల్ రోడ్ మీద వేసినట్టున్నా సువర్ణక తెచ్చేసింది అడగాల వచ్చినాక.